Hi, very good evening A P and Telangana. మనం ఖచ్చితంగా డైరెక్ట్ సెల్లింగ్ రూల్స్ పైన అవగాహన కలిగి ఉండాలండి. అప్పుడే మనం చాలా తప్పులు చేయకుండా మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకుంటాం. ఈ ఐదు నిమిషాల వీడియోలో మీరు చాలా విషయాలపైన అవగాహన అయితే తీసుకోవచ్చు. Consumers must ensure direct selling companies provide the following for informed choices. ఇక్కడ ఈ ప్రతి పాయింట్ని కూడా ప్రతి ఒక్కరు ఏకాగ్రతతో ఆలకించండి, ఒకటికి రెండు సార్లు. ఇవి మనం తెలుసుకోవాలి. రిటర్న్ అండ్ రిఫండ్కి సంబంధించినటువంటి ఎక్స్చేంజ్ పాలసీస్ ఎలా ఉన్నాయి, వారంటీ అండ్ గ్యారంటీకి సంబంధించిన డీటెయిల్స్ ఎలా ఇవ్వడం జరిగింది, డెలివరీ అండ్ షిప్మెంట్ ఇన్ఫర్మేషన్ని వీళ్ళు ఎలా ఇస్తున్నారు, పేమెంట్ మెథడ్స్ అంటే చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనం పేమెంట్ ఇచ్చినా, వాళ్ళు మనకు పేమెంట్ ఇచ్చినా, టీడీఎస్ ఇన్ఫర్మేషన్ అయినా ప్రతి విషయం కంపెనీ పేమెంట్కి సంబంధించిన స్టేట్మెంట్స్ ఎలా ఇస్తుంది, గ్రీవెన్స్ రెడ్రెసల్స్కి సంబంధించిన మెకానిజం ఎలా ఉంది, అంటే భయాందోళనకు సంబంధించి కానీ నష్టపరిహారాలకు సంబంధించి కానీ మనం మనీని పోగొట్టుకుంటున్నాము, మనకి నష్టం జరుగుతుందనే భయాలకు సంబంధించినటువంటి సిస్టమ్ వీళ్ళు ఎంత యాక్యురేటెడ్గా మెయింటైన్ చేస్తున్నారు అన్న సంబంధించిన ఇన్ఫర్మేషన్స్ అనమాట. ఓకే, ఇవన్నీ కూడా ఈరోజు కన్జ్యూమర్కి గవర్నమెంట్ ఇస్తున్నటువంటి హక్కులు రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఐదు మధ్యలో ఉన్నదాన్ని golden time for direct selling కంపెనీస్గా అభివర్ణించడం జరిగింది. Direct selling in India to touch పదివేల కోట్ల రూపాయలుగా రెండు వేల పదిహేనులో ఉన్న ఈ ఇండస్ట్రీ ముప్పై నాలుగు వేల కోట్లుగా రెండు వేల ఇరవైకే రీచ్ అవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు నాటికి అరవై నాలుగు వేల ఐదు వందల కోట్లకి చేరుకుంటుందనే అంచనాలను అయితే వీళ్ళైతే ఎస్టిమేట్ చేశారు. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మనం చూద్దాం ఇప్పుడు. కన్జ్యూమర్ యాక్ట్ని చాలా బలోపేతం చేశారు. రూల్ ట్వంటీ ట్వంటీ వన్ ప్రకారం చూసుకుంటే రెండు వేల ఇరవై మూడు నాటికి గెజెట్లో చాలా అంటే చాలా రకాలు వచ్చాయి. ప్రతి ఒక్కళ్ళు ఈ గెజెట్ని ఫాలో అవుతూనే డైరెక్ట్ సెల్లింగ్ వ్యాపారాలలోకి ఇప్పుడు ఎదుగుతూ వస్తున్నారు. అందరూ ఒకేలా వెళ్ళరు కదండి. ఎవరి విజన్ వాళ్ళకు ఉంటుంది, ఎవరి మిషన్ వాళ్ళకు ఉంటుంది, ఎవరి ప్రోడక్ట్ రేంజ్ వాళ్ళకు ఉంటుంది. కాబట్టి ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క రకంగా ఉంటుంది. వాళ్ళ దగ్గర ఉన్న ప్రోడక్ట్ని బట్టి, అక్కడ ఉన్న మేనేజ్మెంట్ ఎక్స్పీరియన్స్ని బట్టి, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి టెక్నికల్, నాన్ టెక్నికల్ సైంటిస్టులు దగ్గర నుంచి ప్రతిదీ, అంటే మేనేజ్మెంట్తో పాటు ఉన్నటువంటి స్టాఫ్ ఎలా ఉన్నారో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఆ కంపెనీల యొక్క భవిష్యత్తు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ప్రోడక్ట్ని, దాని యొక్క రిజల్ట్ని ఆధారం చేసుకుని ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఈ విషయాన్ని గమనిద్దాం. ఇది ఓల్డ్ డాటా, బట్ ఈ డేటాకి అను మీరు స్టార్టింగ్ వీడియో నుంచి గమనిస్తే మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ ఏమి ఇచ్చారు, ఇది ఎప్పుడుది, అప్పుడే వాళ్ళు ఏం చెప్పారు, India is a sleeping giant estimated to achieve sixty four thousand five hundred crore by twenty twenty five, huge potential. Okay, వీళ్ళు ఎప్పుడు ఎస్టిమేట్ చేసేసారండి, మన ఒక్క భారతదేశంలో డైరెక్ట్ సెల్లింగ్ ఎలా ఉండబోతుంది అనే దాని మీద నూట ముప్పై రెండు కోట్ల మంది జనాభా ఉన్నప్పుడు ఏడు వేల ఎనిమిది వందల కోట్ల టర్నోవర్ జరిగింది. బట్ మనం ఇండియా అనేది ఇప్పుడు చైనాని కూడా క్రాస్ చేసి వెళ్ళిపోయింది. నూట నలభై ఐదు కోట్ల మంది జనాభా ఉన్నాం. అప్పుడు చైనాలో నూట నలభై కోట్లు ఉన్నారు. మనం ఇప్పుడు చైనాని కూడా క్రాస్ అయ్యి వెళ్ళిపోయాము. ఈ రెండు వేల ఇరవై ఐదు now we are in twenty twenty five ఈ ఇయర్ ఈ డైరెక్ట్ సెల్లింగ్ అనేది అరవై నాలుగు వేల ఐదు వందల కోట్ల టర్నోవర్ చేస్తుందని అయితే ఎస్టిమేట్ చేస్తున్నారు. ఎలా ఎస్టిమేట్ చేస్తారు? వాళ్ళ దగ్గర ఉన్నటువంటి గెడ్జెట్ ఇన్ఫర్మేషన్, డైరెక్ట్ సెల్లింగ్ యాక్ట్లు ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని జరుగుతున్న కంపెనీలు అన్నీ, ఎన్ని కంపెనీలు వస్తున్నాయి, స్టార్టప్ కంపెనీస్ ఎన్ని ఉన్నాయి, ఆల్రెడీ ఉన్న కంపెనీస్ ఏంటి, వీటి యొక్క టర్నోవర్లు ఎలా వెళుతున్నాయి అనే దాని మీద ఎస్టిమేట్ వేసి ఈ గణాంకాలని అప్పుడే చెప్పారు. ఇప్పుడు కూడా అదే చెప్తున్నారు. మనం ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఇండస్ట్రీలో ఉండబోతున్నాం. డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ అంటే fastest growing direct selling industry. ఇప్పుడు భవిష్యత్తులో ఇండస్ట్రీ గురించి అర్థం చేసుకుంటే మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అది కూడా నేను క్లియర్గా చెప్తాను. ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. డేటా అర్థమైతే మీకు నెట్వర్క్ మార్కెట్లో రైట్ కంపెనీ దొరికితే మీరు గట్టిగా పట్టుకొని పనిచేస్తారు, మీకోసం మీ కుటుంబం కోసం అండి. ఎందుకంటే ఇక్కడ చూడండి, ప్రపంచవ్యాప్తంగా నెట్వర్క్ మార్కెటింగ్ యొక్క టర్నోవర్లు ఎలా ఉంది. అమెరికాలో ఇది ఎప్పుడుదో, ఓకే, అమెరికాలో ముప్పై రెండు కోట్ల మంది ఉంటే రెండు లక్షల పన్నెండు వేల ఐదు వందల యాభై కోట్లు. చైనాలో నూట నలభై కోట్ల మంది ఉన్నప్పుడే లక్ష డెబ్బై ఏడు వేల నాలుగు వందల యాభై కోట్లు. జపాన్ పన్నెండు కోట్ల మంది ఉంటే లక్ష పదహారు వేల మూడు వందల యాభై కోట్లు. కొరియా, బ్రెజిల్, ఇలా కంట్రీలన్నీ చూసుకుంటే భారతదేశం ఇప్పుడు ఏ దిశగా పరుగులు పెడుతుంది, ఈ విషయాన్ని మీరందరూ అర్థం చేసుకుంటే భారతదేశంలో డైరెక్ట్ సెల్లింగ్ యొక్క గొప్పతనం ప్రజల్లో ఇప్పుడు అర్థమయ్యే విధంగా ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు కలిసి పనిచేస్తున్నాయి. ఎందుకంటే ఈ ఇండస్ట్రీ ద్వారా ట్యాక్స్ సిస్టమ్ ఉంటుంది, దేశం యొక్క ఎదుగుదలలో ఈ కంపెనీలన్నీ భాగమవుతాయి. వాళ్ళు ప్రజల్ని చక్కగా, అంటే ప్రతి రూపాయికి కూడా ట్యాక్స్ సిస్టమ్ ఉంటుంది, ఎక్కడా కూడా బ్లాక్ మనీ ఉండదు. ప్రతి రూపాయి కూడా రియల్ మనీ ఉంటుంది, వైట్ మనీ ఉంటుంది. ప్రజల్లో ఒక చైతన్యాన్ని తీసుకురావచ్చు ఈ ఇండస్ట్రీ ద్వారా, నాణ్యమైన సరుకునివ్వచ్చు. సో ప్రతి ఒక్కళ్ళు కూడా పనిచేసే విధంగా మనము యంగ్ పీపుల్ని, రిటైర్డ్ పీపుల్ని, అలాగే హౌస్ వైఫుల్ని అందరినీ కూడా ప్రోత్సహించవచ్చు. సో ఖాళీగా ఉంటున్న వాళ్ళని మనం ఒక మంచి దిశగా అడుగులు వేయించవచ్చు అని చెప్పి ఈ డైరెక్ట్ సెల్లింగ్ ప్రపంచంలో ప్రూవ్ చేసింది. ఆ పనిని ఈరోజు భారతదేశం ఇండియాలో చేయబోతుంది. విషయాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు నేను ఆగమన్న ఆగరు, అర్థం కాని వాళ్ళు ఎంత పుష్ చేసినా వాళ్ళు మూవ్ ఆన్ అవ్వరండి. సో నేను ఇప్పుడు చెప్తున్నది డైరెక్ట్ సెల్లింగ్ వేవ్ ఏ దిశగా ఉందో మీరు ఏ ఇండస్ట్రీ అయినా చూసుకోండి, మీకు నచ్చిన ఇండస్ట్రీ, బట్ మీరు తీసుకునే నిర్ణయాలు మిమ్మల్నే కాదు మీ టీంని కదిపే నిర్ణయాలు అవ్వాలి. నా నేను తీసుకున్న నిర్ణయాలు ఎంతో మందిని ఆదాయం వైపు, ఆరోగ్యం వైపు, ఆనందం వైపు తీసుకెళ్తున్నాను. Such a wonderful direct selling company, fastest growing direct selling company Victos Life Science Private Limited అనడంలో ఎలాంటి సందేహం అవసరం లేదు. ఎందుకంటే రిజల్ట్ ఓరియంటెడ్ ప్రోడక్ట్స్ వస్తున్నాయి, వచ్చి ఉన్నాయి, ఆల్రెడీ సో మెనీ టెస్టిమోనీస్ ఉన్నాయి, గుడ్ మేనేజ్మెంట్ ఉంది, పవర్ఫుల్ మేనేజ్మెంట్ ఉంది, పవర్ఫుల్ టీం వర్క్ ఉంది. దాంతోపాటు ఇక్కడ నో కరప్షన్, ఓన్లీ కరెక్షన్, అన్నీ ప్రభుత్వాలకి అనుగుణంగా చట్టపరంగా ఉన్నటువంటి ఒక ఫాస్టెస్ట్ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ గురించే నేను మీకు చెప్తున్నాను. వృధాగా ఎన్ని సంవత్సరాలు గడిచాయో దాని గురించి వదిలేయండి. దయచేసి ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు మీకోసం మీరు కష్టపడండి. మిగిలిన జీవితం ఆనందంగా ఉండొచ్చు. ఎందుకంటే ఇది ఇప్పుడు ఆరో వేవ్ అండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకాల వేవ్స్ వచ్చాయి భారతదేశంలో. ఈ వేవ్ అనేది ఖచ్చితంగా దీన్ని అర్థం చేసుకున్న వాళ్ళకి అదృష్టాన్ని వరించేలా చేస్తుంది. Everything is zero without one, ఆ ఒకటే హెల్త్. ఈరోజు ఇక్కడ మనం హెల్త్ రిలేటెడ్ డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఇల్నెస్ నుంచి వెల్నెస్కి ప్రతి ఒక్కళ్ళని తీసుకురావడానికి. ఎయిర్ పొల్యూషన్ అయిపోయింది, వాటర్ పొల్యూషన్ అయిపోయింది, రేడియేషన్ పెరుగుతుంది, భవిష్యత్తులో విపరీతమైన క్యాన్సర్లు రాబోతున్నాయి. ఇలాంటి పరిస్థితిలో ఒక చక్కని ఇండస్ట్రీ ఈరోజు మన విక్టోస్ అండి. సో డైరెక్ట్ సెల్లింగ్లో భవిష్యత్తు ప్రతి ఒక్కళ్ళకు ఉంటుందండి. రిటైర్డ్ పీపుల్కి ఉంటుంది, యంగ్ పీపుల్కి ఉంటుంది, హౌస్ వైఫ్స్కి ఉంటుంది. మీకున్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. మీరు పార్ట్ టైం చేస్తారా, ఫుల్ టైం చేస్తారా, బిగ్ టైం చేస్తారా అనేది మీకున్నటువంటి సమయాన్ని, మీకున్న సందర్భాన్ని బట్టి మీరైతే ఖచ్చితంగా డైరెక్ట్ సెల్లింగ్లో ఒక మంచి రివాల్యూషన్ని తీసుకోవచ్చు. ఆల్రెడీ మీకున్న ఒక్క ఇన్కమ్ గురించి కాకుండా రెండో ఇన్కమ్ గురించి మీరు నిర్ణయాలు తీసుకునే గడియలు ఆల్రెడీ మొదలైపోయాయి. ఇవి మంచి సమయం అండి. చక్కగా ప్రతి ఒక్కళ్ళని కూడా నేను పేరు పేరున ఆహ్వానిస్తున్నాను. మీరు డైరెక్ట్ సెల్లింగ్లో మీరు స్మార్ట్ వర్క్ చేస్తే ఖచ్చితంగా గెలుపు ఎలా ఉంటుందంటే, సక్సెస్ అంటే మరేంటో కాదు, నీ సంతకమే అనే విధంగా ఉంటుంది. మీరు నలుగురికి మంచి చేయండి, వాళ్ళు ఇంకో నలుగురికి మంచి చేయమని చెప్పండి. ఇది పాత ఎంఎల్ఎం కాన్సెప్ట్లు కాదండి. గెడ్జెట్ వచ్చింది, చట్టాలు మారిపోయాయి, చాలా మార్పులు జరుగుతున్నాయి. ఆ మార్పుల్ని మీరు గమనించలేకపోతున్నారు అంతే. ఇలా నేను ఫోటోలు పెడుతూ వెళితే మన దేశంలో నూట నలభై కోట్ల మంది ఉన్నారండి. బట్ బిజినెస్ పొటెన్షియాలిటీ ఎంత తక్కువ ఉంది, భవిష్యత్తులో దీని యొక్క అర్థం పెరగబోతుంది. ప్రతిదీ డైరెక్ట్ సెల్లింగే. ఆన్లైన్ సిస్టంలో ఎలాగైతే ఆన్లైన్ రివాల్యూషన్ తెచ్చింది అమెజాను, లేదు అంటే ఇప్పుడు బ్లింక్ బ్లింకిట్ ఏదో వచ్చింది, అవి కోట్లు కోట్లు ఎలా తీసుకొస్తున్నాయి అంటే కస్టమర్ దగ్గరికి డైరెక్ట్గా వాళ్ళు సర్వీస్ ఇస్తేనే అలా ఉన్నారే. మరి డైరెక్ట్ సెల్లింగ్లో మీరు మీ నెట్వర్క్ని పెంచుకొని మీ నెట్వర్క్ని పెంచుకునే అవకాశం ఉందా లేదా? కంపెనీలు తీసుకొచ్చే ప్రోడక్ట్ భవిష్యత్తులో మిరాకిల్స్ని క్రియేట్ చేస్తాయి. ఈరోజు నేను ఎంతోమందికి ఆరోగ్యాన్ని ఇస్తూ, ఆదాయాన్ని ఇప్పిస్తూ, ఆనందాన్ని చూపించగలుగుతున్నానండి. నేను ఆల్రెడీ ఫుల్ టైం జాబ్ చేస్తూ నాకున్నటువంటి తక్కువ సమయంలో ఇలాంటి అర్ధరాత్రులప్పుడు వీడియోలు చేస్తూ ఎంతోమందికి అవేర్నెస్ తీసుకెళ్తూ, చాలా మందిలో చైతన్యాన్ని తీసుకొస్తూ, రెండో ఇన్కమ్ పట్ల వాళ్ళకి అవగాహనను పెంచుతూ, ఆరోగ్యమే మహాభాగ్యం. ఈరోజు ఒక చక్కని వెల్నెస్ ఇండస్ట్రీ ఉంది విక్టోస్ లైఫ్ సైన్స్ అనేది అని మీరు నలుగురికి పరిచయం చేస్తే ఈ కంపెనీలో మీ సక్సెస్ని ఎవ్వరూ ఆపలేరు. పేరు పేరున ప్రతి ఒక్కళ్ళని నేను ఆహ్వానిస్తున్నాను. ఇక్కడ వయసుతో సంబంధం లేదు, చదువుతో అవసరం లేదు, కష్టపడి ఇష్టపడి పని చేస్తే సరిపోతుంది. Wish you all the best each and every one.